రాష్ట్రంలో ycp ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చంనాయుడు పేర్కొన్నారు.
ఆదివారం శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పార్టీ సమావేశంలో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడారు. ఎప్పుడు ఎన్నికలు జరిపినా tdp janasena అధికారంలోకి వస్తుందని అది అందరికీ తెలుసునన్నారు. జగన్మోహన్ రెడ్డి సహా ఎమ్మెల్యేలందరూ అవినీతిపరులు అయిపోయారని, కనీసం అభ్యర్థులను ఒక నియోజకవర్గం నుంచి మరో నియోజకవర్గం మారిస్తే ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నారని పేర్కొన్నారు. చెల్లని పైసా ఎక్కడున్నా ఒకటే అని తనదైన శైలిలో దుయ్యబట్టారు. ఎమ్మెల్యేలు, నాయకులు అవినీతిలో కూరుకుపోయి ప్రజలు చీకొట్టే పరిస్థితి వచ్చిందన్నారు. అమరావతి రాజధాని విచ్ఛిన్నం చేసి నాలుగేళ్లు అయిందని, ఈ నాలుగేళ్లలో ఉత్తరాంధ్రకు, రాయలసీమకు, కోస్తా ఆంధ్ర ఈ మేలు జరిగిందని చెబుతూ ఒక శ్వేతపత్రం విడుదల చేసే దమ్ము ధైర్యం నీకు ఉందా అని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. విశాఖ రాజధాని అని చెప్పి నలభై వేల ఎకరాల భూమి దోచుకున్నారని, ఇక్కడ కంపెనీలను బయటకు పంపించి ఇక్కడ యువతకు ఉద్యోగాలు లేకుండా నష్టం చేశావు అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు.
ఈరోజు భావనపాడు పోర్టు ఆ రోజు ల్యాండ్ ఎక్వైజేషన్ చేసి టెండర్లు పిలిచి పోర్టు కట్టాలని చెప్పి నిర్ణయం చేస్తే నువ్వు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసి నాలుగు సంవత్సరాలు గాఢ నిద్రలో ఉండి ఈరోజు మీ మనుషులకి పనుల గురించి ఏదో పోర్టు చేస్తున్నామని చెప్పి అట్టహాసం చేసి ప్రజలకి మళ్ళీ మభ్య పెడుతున్నావు. అసలు ఈ ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వెంటిలేటర్ మీద ఉంది, వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ ఎవడైనా బతుకుతాడా? ఈ ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉంది. రేపు ఎప్పుడు ఎన్నిక జరిగినా తెలుగుదేశం పార్టీ janasena అధికారంలోకి వస్తుంది, అది అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డికి కూడా తెలిసిపోయింది. మొత్తం నాతో సహా ఎమ్మెల్యేలు, ycp నాయకులు అందరూ అవినీతి పరులు అయిపోయారు. కనీసం ఒక నియోజకవర్గం నుంచి ఒక నియోజకవర్గానికి మారిస్తే ప్రజలు మర్చిపోతారేమో అనుకుంటారు. చెల్లని పైసా ఎక్కడున్నా ఒకటే, వైజాగ్లో వెళ్ళినా చెల్లందే, అమరావతి వెళ్ళినా చెల్లందే, తిరుపతి వెళ్ళినా చెల్లందే. చెల్లని పైసా ఎక్కడున్నా ఒకటే. అసలు రేపు నీ పార్టీలో పోటీ చేసే అవకాశం లేకుండా పోయింది. ఈరోజు దీన్ని చూసి ఏదో మారుస్తున్నానని చెప్పి కొత్త పల్లవి ఎత్తుకున్నా సరే నీకెవరూ నమ్మే పరిస్థితి లేరు. ఉత్తరాంధ్రకి ఇది లాభం జరిగింది, రాయలసీమకి ఇది లాభం జరిగింది, కోస్తాంధ్రకి ఇది లాభం జరిగిందని ఒక్క శ్వేతపత్రం నువ్వు విడుదల చేసే దమ్ము ధైర్యం ఉందని చెప్పి నేను అడుగుతున్నాను.